అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
ఇంకా hi friends, welcome to my channel Anu junnu vlogs. ఇవాళ నా ఇద్దరు కొడుకులతో ఇది నా ఫస్ట్ ఉగాది. పోయినసారి జున్ను ఉండాడు, ఈసారి ఉగాదికి మా మున్ను, చిన్ను మున్ను. నా ఇద్దరు కొడుకులతో ఇదేనండి నా ఫస్ట్ ఉగాది. పా జున్ను, మామిడాకు కోసుకొద్దాం పా, గుమ్మాలకి పెడదాం. కోసుకొద్దామా? ఎక్కితే కదా నువ్వు తొందరగా మిద్దే ఎక్కు, మెట్లు. మామిడాకు కోసుకొని వద్దాం పోయి. రాత్రి సన్నజాజుల కోయిల చూడు ఎలా పూసాయో, నిండా ఉన్నది సన్నజాజులు రాత్రి కోయిల. అదో మామిడ కోసేద్దామని మామిడాకు. నేను కోస్తాను, వాడే ఉండు, అందిస్తా. తీసుకో, పట్టుకో. దా జున్ను, పట్టుకో. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది శుభాకాంక్షలు.
ఎత్తుకొని పా. చూడు మా జున్ను నాకు ఎంత పని చేస్తున్నాడు. పెట్టు, ఆడ పెట్టు, చైర్లో పెట్టు. గుడ్ బాయ్ జున్ను, నేను పెడతాను. ఇంకా మనం స్నానం చేసి జేజికి పెట్టుకుందాం, ఓకేనా? ఎస్ మమ్మీ చెప్పలా నువ్వు? ఎస్ మమ్మీ అను. సరే, పసుపు కుంకుమ పెడదాం ముగ్గులు. ఏడ పెట్టాను? జేజి దగ్గర పెట్టానా? తులసి కోట దగ్గర పెట్టా జున్ను. ఆ కుంకుమ పెట్టే జున్ను, కుంకుమ పెట్టే నాన్న. Thank you జున్ను. అయిపోయిందా? పదంపా.
పెట్టేసా, ఇదో పెట్టేసా, అయిపోయింది. ఇప్పుడు మేము ముగ్గురం కలిసి పచ్చడి చేస్తాము, మీకు చూపిస్తాము మేము ఎలా చేస్తున్నాము అనేది. ఇదండి. ముందుగా ఉగాది పచ్చడి అంటే ఆరు రుచులు, షడ్ రుచులు అంటారు కదా. షడ్ రుచులకి మనం ఎక్కువగా బెల్లం ఇష్టం పడతాం కాబట్టి తీపి ఎక్కువ బెల్లం వేస్తున్నాను. ఇది వగరుకి, పులుపుకి చింతపండు, ఉప్పు, కారం, చేదుకి వేపపూత. ఇవేనండి షడ్ రుచులు. ఫస్ట్ జున్ను దా, దీంట్లో ఎయ్, బౌల్లో ఎయ్. చూడు, ఇట్లా తీసుకొని ఇలా ఎయ్, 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 తీసుకొని ఇంకా ఎయ్. ఇది చూపి, బౌల్ వేసేటప్పుడు దూరం నుంచి కొంచెం యాక్టివ్గా ఉంది. చూపి. మున్ను, నువ్వు కూడా ఎయ్, నువ్వు కూడా ఎయ్. ఏమ్మా, ఏం వేస్తావు నువ్వు? ఇదో, ఇదో, మామిడి ముక్క. అయ్, బౌల్ పట్టుకోకూడదు. ఆహా. మా ఉగాది పండుగ. వదులు, అటు పెట్టు. ఎద్దు, ఎద్దు. ఇప్పుడు బెల్లం. ఉమ్ము, ఉమ్ము, ఉమ్ము. చూడు, చూడు. ఇదో చిన్న బెల్లమే, బెల్లమే, బెల్లమే. Good boy. తర్వాత ఉప్పు. అన్ని రుచులు తెలియాలి. మనం ఫస్ట్ మార్నింగు ఈ పచ్చడితోనే తినాలి. ఏ రుచి అయితే తెలుస్తుందో మనకి ఆ సంవత్సరం అంతా అలాగే ఉంటుంది అని ఒక అభిప్రాయం అండి. ఇప్పుడు వేపపూత, వేపపూత తక్కువ వేస్తాం, చేదు కదా అందుకని. చింతపండు రసం. అన్నీ వేసి ఇప్పుడు స్పూన్ తీసుకొని పట్టుకో, స్పూన్ పట్టుకో, కలుపు. అమ్మయ్య. చాలు, ఇంక చాలు, ఇంక నేను కలుపుతా. బాగా మిక్స్ అవ్వాలి. I, I, I. దా, దేవుడికి పెట్టుకుందాం పాండి. పా మున్ను, పా జున్ను. దా.
మున్ను, పో నువ్వు కూడా. మున్ను పోట్లా.
మున్ను, నువ్వేం ఏడే ఉన్నావు?
గోవిందా గోవిందా గోవిందా, ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర్. కొడుకులతో నా ఉగాది, నా కొడుకులతో మా ఉగాది. అది మామిడాక అది చూస్తున్నాడు ముందు. ఇప్పుడు ఉగాది పచ్చడి పెడతా. ఫస్ట్ టైం మున్ని.
జున్ను జున్ను జున్ను.
ఇప్పుడు ఉగాది పచ్చడి. జున్ను ఆను తిను. ఎలా ఉంది? ఇప్పుడు ఫస్ట్ టైం మా మున్నికి పెడుతున్నా. అబ్బా, బాగాలేదా ఉగాది పచ్చడి? బాగాలేదా? బాగుందా? ఇప్పుడు ఫస్ట్ టైం నేను నాకేది వస్తుంది చూస్తా. వద్దంటాడికి వెళ్ళిపోతుంది. పులుపు నాకైతే ఈసారి పులుపు తగిలింది. తగిలిందో చెప్పాలి నువ్వు. దా దా కూర్చో.
నీళ్ళు అంటే వాడికి.
ఇస్తా ఇస్తా, కూర్చో. అంటే నా ఇద్దరు కొడుకులతో మా ఉగాది పండుగ ఇలా జరిగింది. ఎలా సింపుల్గా చేసేసుకున్నాము. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు. మా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anu Junnu vlogs.